శ్రీ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి 95వ జయంతి ఉత్సవం ఘనంగా జరపడం జరిగింది. వారి గురించి రెండు మంచి మాటలు చెప్పవలసింది కోరుతున్నాను.
ఒకటి ఏంటంటే శ్రీ పద్మ విభూషణ్ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు అంటే తెలియని వారు ఎవరు ఉండరండి. సంగీతం, శాస్త్రీయ సంగీతం అనగానే ముందుగా గుర్తొచ్చేది డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారే నేటి తరానికి. ఆయన యొక్క సంగీతాన్ని ఎన్నో కృతులతో త్యాగరాయ స్వామివారి యొక్క పేరు ప్రఖ్యాతుల్ని నిలబెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కనుక కర్ణాటక సంగీతంలో ఖచ్చితంగా డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. అటువంటి మహానుభావుడి యొక్క ఈ రోజున జయంతి కార్యక్రమాన్ని మన అల్కాపూరి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అని చెప్పకుండా సంయుక్తంగా భారతీయ కళా సమితి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అల్కాపురి భవన్లో చేసుకోవడం మా అందరికీ కూడా ఆనందదాయకం. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రేక్షకులందరూ కూడా ఎంతో అదృష్టం చేసుకుని ఉన్నారు. కళలకి పుట్టినిల్లుగా తయారవుతోంది అల్కాపురి కాలనీ. ఎటువంటి పెద్ద పెద్ద కళాకారులందరినీ కూడా భారతీయ కళా సమితి వారు ఈ అల్కాపురి కాలనీకి తీసుకొచ్చి ఎన్నో కార్యక్రమాలని చేస్తూ వస్తూ ఉన్నారు. అందుకని ముఖ్యంగా మా ఏమన కృష్ణ గారిని కూడా నేను ఈ విధంగా అభినందిస్తూ ఆయనకి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.
గాన గంధర్వులు బాలమురళీకృష్ణ గారు వారు లేని లోటు ఏ విధంగా ఉన్నది?
వారు లేని లోటు సంగీత ప్రపంచానికి చాలా తీరని లోటే. కాకపోతే వారు ఒక వాగ్గేయకారులు. త్యాగరాజ స్వామి, ముత్తుస్వామి దీక్షితారు, శ్యామశాస్త్రి ద్వారా వారు కూడా వాగ్గేయకారులు, ఎన్నో రచనలు చేశారు. వారు కూడా స్పెషల్గా తిల్లానాలు దాదాపు 20 తిల్లానాలు డిఫరెంట్ రాగాస్లో చేయటం జరిగింది. వేరే వాగ్గేయకారులు ఎవరు అన్ని తిల్లానాలు చేయలేదు. ఇందాక ఇవరు ప్రోగ్రాంలో ఉదయ్ కుమార్ గారు బృందావన సారంగ రాగంలో ఒక తిల్లానా పాడారు. అట్లా దాదాపు 20 తిల్లానాస్ ఉన్నాయి. మనము ఫస్ట్ ఈ జయంతి కార్యక్రమము 2018లో మెడ్రాస్లో చేశాము. అప్పుడు ఎక్స్క్లూజివ్ ఆయన రాసిన తిల్లానాస్ కాన్సర్టే పెట్టాము వీణ మీద. తిల్లానాస్ కాన్సర్ట్ ప్రోగ్రాము ఫస్ట్ అండ్ ఇప్పటిదాకా జరగలేదు. అలాంటి కార్యక్రమం పెట్టడం జరిగింది. మొదటిసారిగా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే 2018లో, 2015లో మన అల్కాపూర్లో వారు స్వయంగా లైవ్ ప్రోగ్రామ్ జరిగింది. ఇందాక చెప్పాను, 2 మే 2015లో ఆయన అల్కాపూర్ పార్క్లో పాడారు. అప్పటి నుంచి కొంచెం అటాచ్మెంట్ ఏర్పడి వారితో కొంచెం సాన్నిధ్యం పెరిగింది. అనుకోకుండా 2016లో వారు కాలం చెందితే అప్పటి నుంచి మన సంగీత ప్రపంచానికే తీరని లోటు. అందుకని వారిని స్మరించుకోవాలనే ఉద్దేశంతో ట్రిబ్యూట్ ప్రోగ్రామ్ అంటారు దాన్ని, నివాళులు అర్పిస్తాము. మామూలుగా ఎవరైనా పోతే నివాళులు అర్పిస్తాము. ఈ జయంతి మనం ఉంది కాబట్టి జయంతికి ఆయనకు నివాళిగా ఆయన ఇప్పుడు ఇందాక ఉదయ్ కుమార్ గారు ఆయన రచించిన పాటలతో పాటు బాలమురళి గారి మీద ఆయన రాసిన పాటలు కూడా పాడారు. చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు మనం 2018లో ఎట్ టైం 2 సార్లు హైదరాబాద్ అండ్ మెడ్రాస్లో చేయడం జరిగింది. అప్పటి నుంచి కంటిన్యూస్గా ఈ జయంతి ఉత్సవం మనం చేస్తున్నాము. ఈసారి 95వ జయంతి ఉత్సవం ఘనంగా జరుపుకున్నాము. అల్కాపూర్ వెల్ఫేర్ అసోసియేషన్ సంయుక్తంగా సంతోషంగా ఉంది.
ఈ రోజు ఈ కార్యక్రమానికి ఉదయ్ కుమార్ గారు చక్కటి గానామృతం చేశారు. స్వయంగా బాలమురళీకృష్ణ గారు పాట పాడుతున్నట్టుగా ఉంది. దీన్ని ఏ విధంగా చూస్తారు సార్?
అది భగవంతుడి అనుగ్రహం అని చెప్పాలండి. ఇంతకుముందు కూడా చాలామంది అదేవిధంగా ప్రశంసించడం జరిగింది. నేను అంత స్థాయి కాకపోయినా ఏదో వారిలో ఒక శాతం మాత్రము వారిని నేను ఏకలవ్య శిష్యుడిగా భావించి ఆయన కీర్తనలో 30-40 దాకా నేను నేర్చుకున్నాను. వారి బంధువు అయిన ప్రయాగ లక్ష్మీకాంతమ్మ గారు మా అమ్మగారికి గురువు అవటం వల్ల ఈ సాన్నిహిత్యం ఏర్పడింది. అదేవిధంగా పెమ్మరాజు సూర్యారావు గారు కూడా మా గురువు గారు, ఆయన కూడా బాలమురళీకృష్ణ గారి డైరెక్ట్ శిష్యుడు అవటం వల్ల వారి కీర్తనలు, వారి కృతులు, వారి బాణి అన్ని కూడా నాకు వివరించి చెప్పడం జరిగింది. అది నేను ఎంతో అదృష్టంగా భావిస్తూ ఆయన అడుగుజాడలో నడుస్తూ నేను కూడా ఆయనలాగా కొంత క్రియేటివిటీ చేయాలనే ఉద్దేశంతో ఈ ఇందాక ఒక ఉదయప్రియ అనే రాగంలో ఒక కృతి వారిపైన స్వరాంతరం అంటే 4 స్వరాల తో కూర్చున్న రాగం ఒకటి కంపోజ్ చేసి వారి షష్ఠి పూర్తికి నేను అంటే చాలా కాలం అయింది. ఆ టైంలో నేను వారికి ఒక ఉత్తరం ద్వారా ఈ కృతి రచించి ఈ పంపించేటప్పటికి వారు వెంటనే స్పందించి ఆశీర్వదిస్తూ నా శిష్యులందరి చేత ఈ కీర్తనని పాడిస్తున్నాను బాబు అని ఆశీర్వదించారు. ఆ అదృష్టం, అదే ఆశీర్వాద ఫలితంగా లోగడ త్యాగరాయగాన సభలో కూడా కార్యక్రమం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ ఇటు అద్భుత అవకాశం కృష్ణ గారి ద్వారా నాకు జరగడం, ఈ అసోసియేషన్ వారు వంశీ గారు, కృష్ణ గారు, ఇతర కమిటీ మెంబర్ అందరూ ఆశీర్వాదం కూడా నా పైన ఉందని భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరిగినందుకు, అందరు సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you sir. Naveen to cameraman Srinivas.
Vote of thanks చెప్పమని ఈమని కృష్ణ గారు నన్ను అడగడం జరిగింది. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ని మన అల్కాపురి పార్క్లో చేయవలసి ఉంది, కానీ అక్కడ కొద్దిగా షెడ్ వర్క్ జరుగుతుంది. దానికి కారణం కూడా మన భారతీయ కళా సమితి వ్యవస్థాపకుడు ఈమని కృష్ణ గారే. కారణం ఏంటంటే లాస్ట్ టైం కూడా ఆయన ఎన్నో వ్యయ ప్రయాసలు కూడి.
ఘనంగా డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ 95వ జయంతి అల్కాపురిలోని భారతీయ కళా సమితి ఆధ్వర్యంలో, వెల్ఫేర్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో పద్మవిభూషణ్ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి 95వ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ ఆయాచితం శ్రీధర్, తెలంగాణ గ్రంథాలయ పరిషత్ వారు పాల్గొనడం జరిగింది. సభ అధ్యక్షులుగా ఈమని కృష్ణ గారు మాట్లాడుతూ, గాన గంధర్వులు మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి జయంతి ఘనంగా నిర్వహించుకున్నాం. కానీ వారి మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరమని ఈ సందర్భంగా అన్నారు. వారు ఆలపించిన పాటలు ఎప్పటికీ చిరస్మరణీయమని, అమోఘమని, ప్రతి ఒక్క సంగీత ప్రియుల మనస్సులో నిలిచిపోయే విధంగా ఉంటాయని ఈ సందర్భంగా అన్నారు. అనంతరం కూచిపూడి నృత్య ప్రదర్శన మరియు గాత్రయుగం శ్రీ ఉదయ్ కుమార్ చక్కటి గానామృతంతో మంగళంపల్లి బాలమురళీకృష్ణ పాటలను వినిపించడం జరిగింది. కుమారి వాసంతి లహరి, బాల సాహితీ, బాల అనంతకృష్ణ జనార్దన్, వాయిలిన్, తబలా కళాకారులు పాల్గొనడం జరిగింది. ఉదయ్ కుమార్ ఆలపించిన ఏమి సేతుర లింగ ఆహితులను మైమరిపించింది. కానడ రాగంలో ఆలపించిన కీర్తన శ్రీ బాలమురళీకృష్ణ గారిని గుర్తు చేసింది.